రేవంత్ రెడ్డి కొడంగల్లో కొన్ని కామెంట్ చేయడం జరిగింది. ఆ మాటలను ఎలా చూడొచ్చు అంటారు?
ఇక మీకు అందరికీ తెలిసిందే, రేవంత్ రెడ్డి గారు గత 2 ఏళ్ళ నుంచి మేము అడుగుతున్న 6 గ్యారెంటీలకు ఎట్లా తప్పించుకోవాలనే ప్రయత్నంతో ఇవన్నీ కేసీఆర్ గారు ఒక్కసారి వస్తేనే ఇంత భయమైందంటే అర్థం చేసుకోండి. ఇంకా కేసీఆర్ గారు వస్తలేరు చేస్తలేరు అని అంటారు కదా, రావడం కాదు, మీకు జస్ట్ భవన్ కోసమే ఇంత భయమైంది. అసలు తొండలు అంటే తొండలు ఇరుస్తా అంటే నువ్వు ఎప్పుడన్నా లంగోట్లు అమ్మినప్పుడు నీకు తొండలు వచ్చినాయేమో, అందుకోసమే అట్లా తొండలు ఇరుస్తా అంటున్నావు. నీకు లంగోట్లు అమ్మేటప్పుడు తొండలు వచ్చినట్టున్నాయి ఆ లంగోటు వేసుకున్నప్పుడు మీకు, అందుకోసం అట్లా తొండలు ఇరుస్తా తొండలు ఇరుస్తా బోటిలు కోసి మెడలేస్తా, ఇవన్నీ పిచ్చి పిచ్చి వాక్యాల కంటే ఒక సీఎం, మీరు ఒక సీఎంగా ఫస్ట్ మర్చిపోయి మాట్లాడుతున్నారు. ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి బంద్ చేసి ఒక సీఎంగా ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకున్నారు ప్రజల సమస్యల గురించి, ఆ ప్రజల సమస్యల గురించి చెప్పండి. అంతేగాని పిచ్చి పిచ్చి వాక్యాలు ఏది పడితే ఎక్కడ పోయినా మా కేసీఆర్ కానీ ఎప్పుడన్నా మీ పేరు తీస్తారా? ఒక్క దాంట్లో కూడా ఒక సభలో కానీ ఎక్కడ తీయలేడు, మీటింగ్లో కానీ. ఎందుకు మీకు అంతగానో మరి మా కేసీఆర్ మీద మాకు అర్థమైతలేదు. కానీ మేము చెప్పేది ఒకటే, ఆ తొండలు ఏదో మీకు ఇచ్చినప్పుడు మీకు ఎంత అయిందో, మీకు ఎంత బాధలు ఉన్నారో మీకు మాకు తెలియదు. కానీ అందుకోసం ఆ బాధ అనేది నీకు తట్టుకోలేక ఊకి తొండలు ఇడుస్తాను అంటున్నారు.
ఇంకోటి రేవంత్ రెడ్డి కేటీఆర్ మీద కూడా నీ అవ్వ అని ఒక వర్డ్ కూడా వాడాడు కదా, దాని మీద
అంటే అవ్వ అంటే ఒక పెద్ద మనిషి, ఒక తల్లి, కేటీఆర్ గారి తల్లి ఒక మాకు అంటే ఇప్పుడు మీకు కూడా ఒక తల్లి ఉన్నది, మరి మీ తల్లికి అట్లనే అంటే ఎట్లుంటది?
అంత డివిజనే కదా.
కానీ ఏ రోజు మా కేసీఆర్ కానీ మా కేటీఆర్ గారు కానీ ఎప్పుడు మాకు ఒక మిమ్మల్ని ఎప్పుడన్నా మాట్లాడినప్పుడు మా కేటీఆర్ గారు ఎప్పుడన్నా మీ టాపిక్ తీసినా కానీ ఒక మీ ఫ్యామిలీ గురించి ఎవరి గురించి మాట్లాడలే. ఒక నీ తల్లి అంటే నువ్వు తల్లికి పుట్టలేవా, నువ్వు మరి ఎట్లా పుట్టినావు, గాలికి వచ్చినావా, మాకు అదే అర్థం కాదు. తల్లి అంటే ఒక దేవునితో సమానం.
అడగపోయినావు అంటే మనకు.
ఒక తల్లిని అంటే ఇప్పుడు నువ్వు ఈ రోజు తెలుగు తల్లి విగ్రహం కూడా చేంజ్ చేసినావంటే నీదేందో మాకు అర్థమైపోయింది కాబట్టి నీకు ఒక తల్లి విలువ తెలియదని అర్థమైంది. తల్లిననే అవసరం ఏముంది? బర్రెలను కాస్తావా అంటే బర్రెల పెండలు నువ్వు విసికి విసికి నీకు అలవాటు అయిపోయింది కూర్చొని కూర్చొని, అందుకోసమే ఆ బర్రెల కాడికి పోయి పోయి అలవాటు అయిపోయింది. కానీ బర్రెలు ఒకటి, ఈ తొండలు లాగులు ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేసి ఒక సీఎం అని గుర్తుపెట్టుకొని మాట్లాడు. ఎక్కడన్నా సభ, అది సభ అన్నప్పుడు ప్రజలు సమస్యల గురించి మిమ్మల్ని సర్పంచ్గా గెలిపించినప్పుడు ఆ సర్పంచ్ల గురించి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఆ సర్పంచ్లు ఏమేమి హామీలు ఇచ్చిరో మీరు ఇచ్చే దొంగ హామీలు వల్ల మీరు ఇచ్చిన అక్కడ గెలిచిన సర్పంచ్లకు మేము ఒకటే చెప్పింది, మీరు ఏమేమి అయితే హామీలు ఇచ్చారో వీటి గురించి మాట్లాడమని చెప్పండి మీరు రేవంత్ రెడ్డి గారిని.
ఓకే. ఇంకోటి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో పెట్టినా ఒక లెక్క, జైల్లో పెట్టినా కూడా ఒక లెక్క, గవర్నమెంట్కి అమౌంట్ తగ్గిస్తున్నాడు అనేసి కూడా.
మీరు వస్తానంటే రండి, మా మెట్టుగూడ డివిజన్లో దొరికిన దొంగ రేవంత్ రెడ్డి, విజయపూర్ కాలనీలో తార్నాకలో దొరికిన దొంగ. మరి ఆ ఇల్లు పోయి చూపిస్తా, రేవంత్ రెడ్డికి ఆ ఇల్లు గుర్తుకుంటుందో లేదో మరి తెలియదు. ఎందుకంటే ఆయన ఆ ఇంట్లోకి వచ్చినాక జైల్లో పోయి ఉండే కాబట్టి, జైల్లో పోయి ఉంచినా ఒకటే, అక్కడ పోయి ఉంచినా ఒకటే. మా కేసీఆర్ గారిని టచ్ చేసి చూపియండి. అగ్గి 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 తాకుతుంది నీకు, ఏమనుకుంటున్నావు ఖబర్దార్, మంచిగా ఉండదు. నువ్వు మాటలు జాగ్రత్తగా రాని, మా కేసీఆర్ దగ్గరకు వచ్చేంత నీకు లేదు కాబట్టి నీతో మాట్లాడేంత కూడా అవసరం లేదు కాబట్టి మేం చాలు మీకు, ఎవ్వరొద్దు, మా కేసీఆర్ వద్దు, మా కేటీఆర్ గారు వద్దు. ఎందుకంటే మేం చాలు మీకు, మీ మాట దూలకు మేము ఒక్కలమే చాలు. మీరు మాట్లాడే విధానం ఫస్ట్ నేర్చుకోండి, నేర్చుకున్నాక బయట పబ్లిక్లో వచ్చేది మాట్లాడండి. అదే కొడంగల్ ఆడ సభలో మాట్లాడేటప్పుడు మీకు సిగ్గు అనిపించలేదేమో కానీ ప్రజలందరూ ఈయన సీఎంఆ లేకపోతే ఏంటిది అని అంటున్నారు.
ఓకే, గాంధీ పేరు తొలగించడానికి జీ రామ్జీ అనే పేరు తెచ్చడానికి బీజేపీ వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు అనేసి కూడా అంటున్నారు.
ఇక అది మేము చెప్పాలంటే అండి, అది ఇద్దరు మా ముంగట నాటకాలు. వాళ్ళు బడేమియా చోటబియా, వాళ్ళు వాళ్ళు ఒకటి. అంతగానము మొన్న జూబ్లీహిల్స్ లా కళ్ళ ముంగట అవుతుంటే బీజేపీ వాళ్ళు కళ్ళు మూసుకున్నారా, కాంగ్రెస్ వాళ్ళు మీది చేసిరా? కాబట్టి వాళ్ళంతా మహాకూటమితోటే ఉన్నారు కాబట్టి వాళ్ళదైతే మేము చెప్పేది అవసరం లేదు, వాళ్ళ గురించి మాకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరు ఒకటే కాబట్టి, రెండు రెండే కాబట్టి మేము మాట్లాడదలుచుకోలేము వాళ్ళ గురించి.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఒక ఎకరకు భూమి నీళ్ళు ఇవ్వలేదు అనేసి కూడా అంటున్నారు. దానిపైన
ఎకరం నీళ్ళంటే మొన్న అన్నారు కదా అక్కడ పోయి సావు మునిగి సావమని, అక్కడ నీళ్ళు ఉన్నాయో లేవో ఆయన మునిగి చేస్తే అప్పుడు ప్రజలకు తెలుస్తుంది. అంతేగాని రేవంత్ రెడ్డి గారు అక్కడ పోయి మునిగితే నీళ్ళు ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. నీళ్లు లేవా అనేది అన్న రంగసాగర్కి ఇప్పుడు అన్న నీళ్ళు నూకయ్యా పాడయ్యా ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటల కంటే ఒకసారి ఆయన వెళ్ళి చూసి దుంకుతే అన్న నీళ్ళు ఉన్నాయా లేవా, నీళ్ళు లేకపోతే మనిషి అయితే బతుకుతాడు కదా, మరి నీళ్ళు ఉన్నాయా లేవా చూసుకోమనండి.
ఇప్పుడు రూలింగ్ పార్టీ వాళ్ళు కూడా బీఆర్ఎస్లో చేరడానికి రీజన్ ఏమైండొచ్చు?
అది అందుకోసమే నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డికి మొన్న దేవుడు వచ్చిండు, ఒక గంట అర్ధ గంట దేవుడు వచ్చి దేవుడు ఊగిండు అన్నట్టు. అందుకోసం ఆ దేవుడు వచ్చి ఊగుట్లా ఏమేం మాట్లాడిండో ఆయనకే అర్థం లేదు ఇప్పుడు. అందుకోసమే ఈ రోజు చూడండి మా భవన్లో దగ్గర దగ్గర 2-3 వేల మంది జాయినింగ్ అవుతారు కాంగ్రెస్ వాళ్ళు అంటే అర్థం చేసుకోండి. ఆయనకి పిచ్చి పట్టిండు, పిచ్చి పట్టిన మాటలు మాట్లాడుతున్నారే కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ జాయిన్ అవుతారు మా బీఆర్ఎస్ లో.